అక్కడ అమ్మవారు కొన్ని వందల సంవత్సరాల కిందట స్వయంభూగా భూమిలో వెలిసారట. సాక్షాత్తు భూమిలో ఉన్న అమ్మవారిని ఆ క్రీడా మైదానంలో ఆడుకుంటున్న క్రీడాకారులు గుర్తించి తొలుత ఒక చెట్టు కింద ఉంచి అమ్మవారికి పూజలు నిర్వహించేవారట. దీంతో రాను రాను స్వయంభూ దేవతగా కాకినాడ జిల్లా తుని పట్టణంలో రాజా మైదానంలో స్వయంభూ అమ్మగారుగా వెలవడంతో రాజుల ఇలవేలుపు అయింది ఆ అమ్మవారు.
శ్రీ శ్రీ భద్రకాళి అమ్మవారికి కూరగాయల అలంకరణ కార్యక్రమం జరిగిందండి. ఈ కూరగాయలు అమ్మవారిని దర్శించుకుంటే ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్య అభివృద్ధి అన్నీ జరుగుతాయండి. ఈ భద్రకాళి అమ్మవారిని తీసుకోవడం వల్ల కూరగాయల అలంకారంలో ఉన్న అమ్మవారి విశేషంలో ఎంతో ప్రఖ్యాతత ఉందండి. ఈ రోజు అమ్మవారి దర్శనం చేసుకుంటే అందరికీ ఆయుర ఆరోగ్య అభివృద్ధి, వివాహ కార్యక్రమాలు, ఏదైనా శుభ కార్యక్రమాలు అన్నీ జయంగా జరుగుతాయని చెప్పి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. ఈ అమ్మవారిని ఎప్పుడు కూడా దేవర ఆరోగ్యంగా చూసుకుంటారండి. ఈ అమ్మవారి ప్రత్యేకత ఈ అలంకారంలో రావడమే. ఇది మూడో సంవత్సరం చేస్తున్నామండి. ఈ అలంకార కార్యక్రమం జయప్రదంగా జరిగిందండి. ఈ కార్యక్రమం జాగ్రత్తగా చూసి అన్ని భక్తులు వచ్చి తరి ఈ అమ్మవారు భద్రకాళి అమ్మవారు పుట్టి ఇది ఇరవై రెండు సంవత్సరాలు గ్రౌండ్లో భూమిలోంచి వచ్చిన విగ్రహం అండి. ఈ అమ్మవారు స్వయంభంగా వెలిసిన అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రతి దర్శనం చేసుకుంటే చాలా ప్రఖ్యాతంగా ఉంటుందండి అమ్మవారిది.
ఈ నేపథ్యంలో ఏడాది పొడుగునా అనేక ఉత్సవాలు నిర్వహించినప్పటికీ అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన ఆషాఢమాసం వచ్చిందంటే చాలు అనేక అలంకరణలు అమ్మవారికి నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా రైతులకు పాడి పంట పండి రైతులు ఎంతో ఆనందంగా ఉండాలని సంకల్పంతో ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అలంకరణ నిర్వహిస్తారు. దీనిలో భాగంగా జై శుక్రవారం అమ్మవారికి శాకాంబరి అలంకరణ నిర్వహించారు. ఇక పెద్ద ఎత్తున శుక్రవారం పర్వదినం కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు సైతం వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందం పొందారు. ఇటు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, భక్తులు అమ్మవారి సేవలో కొనియాడారు.
భద్రకాళి అమ్మవారి టెంపుల్ ఆషాఢ మాసాన్ని ఎంతో ప్రసిద్ధిగాంచిన టైంలో ఇక్కడ శాకాంబరి అమ్మవారిగా కొద్దిగా అలంకరణ చేసి మరి గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ టెంపుల్లో పౌర్ణమి నాడు అన్నదాన కార్యక్రమాలు ఏంటి మరి వివిధ ఆషాఢ మాసం నెలలు కూడా అమ్మవారిని ఎంతో అలంకరించుకుంటూ తుని పట్టణ వాసులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని ఒక మంచి సంకల్పంతో ఇక్కడ వచ్చి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ గుడి వాతావరణాన్ని కూడా ఇంకా మంచి డెవలప్మెంట్ అవ్వాలని మనసారా ఆకాంక్షిస్తూ తుని నియోజకవర్గం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని నేను ఆశిస్తున్నాను.